బండి ఆత్మకూరు మండలం జీసీపాలెం గ్రామంలో టీడీపీకి చెందిన ఫ్లెక్సీలను వైఎస్ఆర్సీపీ నేత వెంకటరెడ్డి తగలబెట్టడంతో విద్యుత్ నెలకొంది. ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. పోలీసులు ముందు జాగ్రత్తగా పికెట్ ను ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యేగా బుడ్డ రాజశేఖర రెడ్డి గెలిచాక గ్రామంలోని టీడీపీ నేతలు అభినందిస్తూ ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. అయితే వైఎస్ఆర్సీపీ నేత వెంకటరెడ్డి స్థలం వద్ద కట్టడంతో వివాదం రగిలింది. రాత్రి వెంకటరెడ్డి ఫ్లెక్సీలపై పెట్రోల్ పోసి తగలబెట్టాడు. ఈ దృశ్యాలను స్థానికులు కొందరు సెల్ ఫోన్ లో చిత్రీకరించారు. ఫ్లెక్సీలను తగలబెట్టడంతో ఆగ్రహానికి గురయ్యారు టీడీపీ నేతలు. సమాచారం అందగానే పోలీసులు గ్రామంలో పికెట్ ను ఏర్పాటు చేశారు. అనుమానితుడు వెంకటరెడ్డిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.
నేను మట్టసంగా మర్యాద. ఇప్పుడు రామని చెప్తానా? ఇప్పుడు పిలుస్తానా? ఇప్పుడు పిలుస్తానా రా నాయనా? ఇప్పుడు మా వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు పిలుస్తానా? ఇప్పుడు పిలుస్తానా? ఇప్పుడు పిలుస్తానా? నేను మట్టసంగా మర్యాద. ఇప్పుడు రామని చెప్తానా? ఇప్పుడు పిలుస్తానా? ఇప్పుడు పిలుస్తానా రా నాయనా? ఇప్పుడు మా వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు పిలుస్తానా? ఏయ్! ఇప్పుడు పిలుస్తానా?
<laughs>